ఫ్రెండ్స్, మనకి Indian navy SSR and MR సంబంధించినటువంటి అడ్మిట్ కార్డ్స్ అయితే వచ్చేసాయి. వీటి యొక్క ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చేసి మనకి ఏంటంటే ఎస్ఎస్ఆర్ అయితే మనకి 9 నుంచి ఏదైతే 11th date వరకు అని, ఎంఆర్ వచ్చేసి మనకి 12th నుంచి మనకి 15th date వరకు ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఇంకా అడ్మిట్ కార్డ్స్ కూడా మనకి రిలీజ్ అవుతున్నాయి కాబట్టి డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ UFJ channel అని సెర్చ్ చేయండి. టెలిగ్రామ్కి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత మీరైతే ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరైతే అడ్మిట్ కార్డ్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా తక్కువ టైంలో మనం ఎవరైనా గెటిన్ కావాలనుకుంటే యూఎఫ్జే యాప్లో నేవీ ఎస్ఎస్ఆర్ ఎంఆర్ సంబంధించినటువంటి టెస్టులు ఉంటాయి. ఆ టెస్టులు అయితే అటెంప్ట్ చేయండి. అండ్ అదేవిధంగా మనకి ఈ యొక్క నేవీ ఎస్ఎస్ఆర్ ఎంఆర్ సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ వెళ్ళేటప్పుడు మీరు తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఏంటంటే మనకి అడ్మిట్ కార్డ్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాంతోపాటు ఆధార్ కార్డ్ అయితే తీసుకెళ్ళాలి, ఐడి ప్రూఫ్గా ఒరిజినల్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది అన్నట్టు. దాంతో పాటుగా మీకైతే పెన్ను ఇవైతే కామన్గా తీసుకెళ్తారు కదా. సో ఇవైతే నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే వెళ్ళేటప్పుడు అయితే మన షర్ట్ పైన వెళ్ళాలి అన్నట్టు. టీ షర్ట్స్ కానీ జాకెట్స్ కానీ ఇటువంటి తీసుకోకూడదు, షూ కూడా వేసుకోకూడదు. ఓకేనా? షిఫ్ట్ వైజ్ వారికి ఎగ్జామినేషన్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ ఇది అయితే మనకి సిబిటి ఎగ్జామినేషన్. ఇది పాస్ అయిన తర్వాత మళ్ళీ మనకు ఫేజ్ 2లో మనకి ఏమైతుందంటే మళ్ళీ మనకి పిఎఫ్టీ పెట్టేసి మనకి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు అన్నట్టు. సో నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది కాబట్టి మన కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే మీరైతే ఎగ్జామినేషన్ అయితే రాయండి. మీరు ఏ సెంటర్కి మనకి ఎగ్జామినేషన్ కంటే 1 అవర్ బిఫోర్కి వెళ్ళాలి. మీరు ఏ సెంటర్ పడింది, ఏ డేట్కి పడింది అనేది మీరు అడ్మిట్ కార్డులో క్లియర్గా మనకి మెన్షన్ చేసి అయితే ఇస్తారన్నట్టు. ఒకసారి మీరు అది కూడా క్లియర్గా చూసుకొని ఇంకా జాగ్రత్తగా ఎగ్జామినేషన్ రాయండి. ప్రతిదీ కూడా క్లియర్గా ఆల్ the best అన్నట్టు ప్రతి ఒక్కరికి కూడా. ఓకేనా? ఎటువంటి టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు. తెలిసిన వారికి రాయండి, మ్యాక్సిమం ఈజీగా క్వాలిఫై అయిపోతాం. మనకి ఫేజ్ 1 అనేది సిబిటి అనేది చాలా ఈజీని. ఫేజ్ 2లో మనం ఏమైనా ఉంటే ఇంకా మనం చూసుకుందాం అన్నట్టు. మ్యాక్సిమం మీకు కరెక్ట్ అనిపించిన ఏదైతే ఉంటాయో ఆ ఆప్షన్స్ అయితే టిక్ చేయండి. నెగిటివ్ మార్క్స్ ఉంది కనుక జాగ్రత్తగా చేయండి. ఓకే, మీకు తెలియని కూడా వాటిని టిక్ చేస్తే మీరే నష్టపోతారు కాబట్టి మనకి phase 1 examination computer based examination అనేది మనం కొంచెం జాగ్రత్తగా రాస్తే ఈజీగా ఆటోమేటిక్గా గెటిన్ అయిపోతాం. ఓకేనా? ఒక మంచి ధైర్యంగా ఉండండి. చదివిన వాటిని రివిజన్ చేయండి. డైలీ ఎగ్జామ్స్ రాయండి, మార్నింగ్ ఈవినింగ్ ఆన్లైన్ టెస్టులు రాయండి. ఇవన్నీ కూడా మీకైతే మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తాయి, మంచి నాలెడ్జ్ అయితే వస్తుంది అన్నట్టు. ఓకేనా? All the best.